మోంతా తుఫాన్ సూచనల నేపథ్యంలో సోమవారం భీమడోలు మండల గ్రామాల్లో Eluru D L D O Lakshmi, Bhimadolu tahsildar B Ramadevi, M P D O Padmavathidevi పర్యటించారు. ఈ సందర్భంగా పోలసానపల్లి, భీమడోలు, వడ్లపట్ల, నరెడ్లగూడెం, పోళ్ల, అలాగే మండలాల్లోని కొల్లేరు, డెల్టా, మెట్ట ప్రాంతాల్లో డిఎల్డిఓ తహసీల్దార్ బృందం పర్యటించారు. లోతట్టు ప్రాంతాల్లో నివసించే స్థానికులకు తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో పలు సూచనలు చేస్తూ వారిని అప్రమత్తం చేశారు. డ్రైన్లను పరిశీలించారు. భారీ కటౌట్లను తీయించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రమాదేవి మాట్లాడుతూ మోంతా తుఫాన్ ప్రభావం తీవ్రస్థాయిలో ఉంటుందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. తీవ్ర గాలులు, భారీ వర్షాల కారణంగా శిథిలావస్థలో ఉన్న భవనాల దగ్గర ఇళ్లల్లోని వ్యక్తులను లోతట్టు ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలని, తీవ్ర గాలుల సమయంలో ప్రజలు ఇంటి నుంచి బయటికి రావద్దని ఇప్పటికే మండల గ్రామాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేసినట్లు వివరించారు. మండల ఆర్ఐ జగన్నాథం, వీఆర్ఓలు వినయ్, ప్రతాప్ తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు.
మీరు ఒక రిపోర్ట్ ఇచ్చేయండి. మీరు ఒక రిపోర్ట్ ఇచ్చేసండి.
అంటే వడ్లపట్లనే నాలుగైదు చోట్ల వేసారు. మనం పొద్దున్న చూసి రాత్రి చూసింది కదా ఒకసారి.
అందాలం చెరువు అంటే
ఇప్పుడు ఇక్కడ చేపల చెరువు ఉందా? నీటి వాసన వస్తుంది. ఇది
అమ్మ అక్కడ షెడ్ ఉంది కదా మేడం, ఇక్కడ జెండా ఉంది చూసారండి, అక్కడ గండు కూడా ఇచ్చారు మేడం.
అక్కడ గండి కొట్టించారు. ఏది పొలాల్లోకి భీమడోలు నరెడ్లు కూడా.
అటు అటు నరేట్లు కూడా
మరి వీళ్ళకి ఇన్ఫార్మ్ చేశారా మీరు? హౌసెస్
చేస్తాం.
ఇప్పుడు రాదు కదా ఫ్లో అంటున్నాను నేను.
ఇప్పుడు ఫ్లో వెళ్ళినప్పుడు మేడం, ఇప్పుడు ఇప్పుడు వెళ్దాం మేడం, ఇప్పుడు వెళ్దాం మేడం.
రోడ్డు వేసిన తర్వాత ఇప్పుడు ఫ్లో రాదు కదా.
సొంత స్థలమేనా? చెరువు ఆక్రమణ, చెరువు కట్ట ఆక్రమణ.
బాబులు
ఒకవేళ ఏదైనా రిలీఫ్ క్యాంప్ పెడితే మీరు రిలీఫ్ క్యాంప్కి వచ్చేస్తారు. ఒక్కళ్ళే ఉంటారా?
నేను ఒక్కనే.
కాబట్టి ఎక్కడికి కావాలంటే అక్కడ పర్వాలేదు. కానీ మీది తాటాకిల్లు అని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఇబ్బంది ఏమైనా ఉంటే వెంటనే చెప్తే అయితే చుట్టాల ఇంటికి వెళ్ళండి.
జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం.
కాదు అని అంటే కనుక ఎవరు లేరు అని అంటే మాకు చెప్తే మేము ఏదో ఒక దగ్గర పెట్టి మీకు ఆ వర్షాలు పడే అన్ని రోజులు కూడా మేము రిలీఫ్ సెంటర్లో పెట్టి మేము చూసుకుంటాము.
అంబర్పేట పక్కన ఎంపీపీ స్కూల్ ఉంది, ఎంపీపీ స్కూల్ ఉంది.
అది ఎవరికైనా ఎవరికైనా ఇస్తారు.
అక్కడ పెడితే ఇంట్లోకి వెళ్ళిపోండి. దాని తర్వాత మాకు ఫోన్ చేయండి, సరేనా?
అలాగే ఆయన ఆయన అత్తమాన ఆయన దగ్గరికి పని ఉంటే ఆయన నాకు తెలుస్తుందండి, సెక్రటరీ గారు కదా.
ప్రస్తుతం మీకు ఏ పని లేదు కాబట్టి ఎవరిని గుర్తించలేదు అది.
ఏమీ లేదండి. నేను ప్రతి వారం అక్కడ పుట్ట దగ్గర మైకి చెప్తుంటాను పోయి, వారం వారం అక్కడ పోయి.
మీరు
ఇంకా.
అయ్యప్ప స్వామి
మీరు సింగిల్ కాబట్టి మీకు అవసరాలు లేవు. అందరికీ నమస్కారం అండి. నేను భీమడోలు తహసీల్దార్ బి రమాదేవి మాట్లాడుతున్నాను. మనకి వాతావరణ శాఖ అదేవిధంగా శ్రీ జిల్లా కలెక్టర్ వారు ఇచ్చిన సూచనల మేరకు మోందా సైక్లోన్ అని చెప్పేసి మనకి ఈ రానున్న రెండు మూడు రోజుల్లో కూడాను వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు, అదేవిధంగా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి చెప్పున్నారు. కాబట్టి దానికి సంబంధించి ఇప్పుడు అన్ని లో లయింగ్ ఏరియాస్, అదేవిధంగా డ్రైన్స్, అవన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. భారీ హోర్డింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా తీయిస్తున్నాము పంచాయతీ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని. కాబట్టి ప్రజలందరికీ మా తరపున విజ్ఞప్తి విజ్ఞప్తి ఏంటి అంటే, మీరు ఒకవేళ టెంపరరీ షెల్టర్లో కనుక ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మీకు రిలీఫ్ సెంటర్ ఓపెన్ చేసి ఈ మూడు రోజులు కూడా రిలీఫ్ సెంటర్లో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పాడుపడిన పెంకుటిల్లు లేదు అనేసి అంటే గుడిసెల్లో ఉన్నా కూడాను మేము ఆల్రెడీ ఐడెంటిఫై చేస్తున్నాము. అదేవిధంగా మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా మాకు తెలియజేయమని చెప్తున్నాము. గాలి విస్తారంగా వస్తుంది అని అనుకున్నప్పుడు బయట సంచరించవద్దు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఎవరికైతే ఈ డేట్ ఆఫ్ డెలివరీ అనేది నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఉందో వాళ్ళని కూడా ఇమీడియట్గా సిహెచ్సి కానీ దగ్గరలో ఉన్న పిహెచ్సి కానీ షిఫ్ట్ చేయడం జరుగుతుందండి. లేదు వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్తామన్నా అక్కడికి కూడా మేము షిఫ్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరినీ బయట ఎక్కువ సంచరించొద్దని, ఎదురుగాలు తిరుగుతున్న సందర్భంలో ఏదైనా ఇబ్బంది ఉంటే ఎలక్ట్రికల్ శాఖ వారిని కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. కాబట్టి ఏ ఇబ్బంది ఉన్నా కూడా రెవెన్యూ, పంచాయతీ ఎవరిని సంప్రదించినా కూడాను పర్వాలేదు. అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నామండి.